హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Pvc మున్నాని. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. నేను న్యూఢిల్లీ నుంచి అయితే రిటర్న్ అయిపోయాను కూడా. నేను ప్రస్తుతానికి విజయవాడలో అయితే ఉన్నాను. ఫ్లైట్ దిగి ఇప్పుడే విజయవాడ నుంచి మా పాల్వంచకి అయితే వెళ్తున్నాను. ప్రస్తుతానికి విజయవాడ నుంచి మన ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడ బస్ స్టాండ్కి అయితే క్యాబ్కి అయితే వెళ్తాం జరుగుతుంది. నేను కారులో కూర్చున్నాను, రీడింగ్ చూసా. ఇక్కడ నుంచి రీడింగ్ చూస్తే స్విఫ్ట్ డిజైర్ ఇది అన్న 14 మోడల్ కదా, 14 మోడల్ VDI variant, 3,89,000 కిలోమీటర్లు తిరిగింది బండి.
అవునన్న.
3,89,000 ఎంతన్నా 392 కిలోమీటర్లు తిరిగింది. అంటే దాదాపుగా 4 లక్షలు తిరిగింది ఈ కారు. నాకు చిన్న డౌట్ వచ్చింది అన్నయ్యని, అన్న ఏందన్న ఎప్పటాల నుంచి తోలుతారా అని. అన్న ఎప్పటాల నుంచి తోలుతారు మీరు బండి?
10 సంవత్సరాల నుంచి తోలుతున్నాను.
10 సంవత్సరాల నుంచి స్విఫ్ట్ డిజైర్ VDIని తోలుతారంట. అన్న మెయింటెనెన్స్ ఉందా బాగా ఏమన్నా బండి?
మెయింటెనెన్స్ పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదన్న.
పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదు. ఓకే అన్న. ఇప్పుడు కరెక్ట్ ఇది ఈ 3,89,000 జెన్యూన్ రీడింగ్, జెన్యూన్ చెప్పు, జెన్యూన్ రీడింగ్ ట్యాంపరింగ్?
జెన్యున్గా 5 lakhs తిరిగాం.
5 లక్షలు తిరిగారు. మరి అంటే లక్ష రీడింగు మీరు ట్యాంపరింగ్ చేశారా?
అవును,
ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఇప్పుడు అమ్ముదాం అనుకున్నా, ట్యాంపరింగ్ చేశారు.
అమ్ముదాం అనుకున్నారు, ట్యాంపరింగ్ చేశారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి 4 లక్షలు ఉందండి, దాదాపు 3,90,000 ఉంది. అంటే 4,90,000 తిరిగింది ఈ 10 సంవత్సరాల్లో అన్నకి. 1 లక్ష అమ్ముదాం అనుకుని లక్ష రీడింగ్ని ట్యాంపరింగ్ చేసిండంట. అయినా బండి అన్న ఇంజన్ చేయించారా ఏమన్నా?
చేపిలేదు,
దాదాపుగా 5 లక్షలు తిరిగిన మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ కార్ని ఇంజన్ చేయించలేదన్న. బండి పికప్ కానీ అలాగే ఏసీ కానీ సస్పెన్షన్ కానీ చాలా నీట్గా అయితే ఉందండి. సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఏంటంటే మెయింటెనెన్స్ చేసే విధానం మన బండి అయితే చాలా బాగుంది. బయట ఎక్స్టీరియర్ అనేది ఇక ఇది క్యాబ్ తిరిగే బండి కాబట్టి ఎక్స్టీరియర్ కొద్దిగా లైట్గా బాగాలేదు. కాకపోతే ఇంటీరియర్ అనేది, ఇంటీరియర్ కూర్చొని బండి డ్రైవింగ్ ఫీలింగ్ అనేది చాలా బాగుంది. అన్న మీరు కొత్త కారు కొన్నారా? ఇది సెకండ్ సేనా?
కొత్తదే కొన్నాను.
సీల్ 2014లో సీల్ కొన్నారు మీరు. ఈ కారు ధర అంటే నేను లెక్క వేసుకుంటే మాత్రం 2,50,000 నుంచి 3 లక్షలు అయితే వస్తుంది ఇప్పుడు అమ్మితే. అన్న అమ్మలే కానీ, ఎందుకంటే ఇంత తిరిగినటువంటి బండి దీన్ని ఫుల్ పెయింట్ చేపించి అమ్మాల్సి ఉంటుంది అమ్మాలనుకుంటే. బండి ఇంత తిరిగినా కూడా బాగానే ఉంది. ప్లస్ ఇదే బండి ఒక 30,000 40,000 తిరుగుంటే ఢిల్లీ కార్లు దాదాపు ఢిల్లీ నుంచి ఇక్కడ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసి అంతా కూడా 4 లక్షల రూపాయలు బండి ధర అయితే పడిద్ది ఢిల్లీ బండి అయితే. లోకల్ బండ్లు అనుకోండి 2,50,000 3 లక్షలు, 3 లక్షలు అయితే డిజైర్లు దొరుకుతాయి. మరి ఇక ఢిల్లీ బండి ఏంది మొన్న నువ్వు 4 లక్షలు పడుతుంది, ఆ లోకల్ బండి ఎందుకు నువ్వు 3 లక్షలు పడుతుంది అంటే దీనికి సమాధానం ఏంటంటే లోకల్ బండ్లు చూశారు కదా, ఇలా 3 లక్షలు 4 లక్షలు తిరిగి ఉంటాయి బండ్లు.
కాకపోతే ఎంత తిరిగినా సరే మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏ బండి అయినా సరే, అది డిజైర్ కానీ ఇటియోస్లో ఇంకా ఎక్కువ తిరుగుతాయి. ఏదైనా సరే 5 లక్షలు తిరుగుతాయండి ఇంజన్లు, 4-5 లక్షలు ఈజీగా హ్యాపీగా తిరుగుతాయి, ఇంకా ఎక్కువ కూడా తిరుగుతాయి మనం చేసే మెయింటెనెన్స్ని బట్టి. కొంతమంది ఏంటంటే మెయింటెనెన్స్ చేయరు. ఆ కూలెంట్ ఆయిల్ ఎన్నాళ్ళు ఉన్నా ఆ కూలెంట్ ఆయిల్ మార్పియరు, ఇంజన్ ఆయిల్ కూడా మార్పియరు, మెయింటెనెన్స్ చేయరు అనమాట. టైం టు టైం మెయింటెనెన్స్ చేస్తే ఏ బండి అయినా మంచిగా తిరిగిద్ది, ఎక్కువ కిలోమీటర్స్ అనేది తిరిగిద్ది. కారు కూడా ఎప్పుడైనా అమ్ముకోవాలనుకుంటే మీకు రేట్ వస్తుంది అనమాట. ఇది ఇంటీరియర్ చూడొచ్చు, ఇంటీరియర్ కూడా మంచిగా మెయింటైన్ చేస్తారు అన్న. సీట్ కవర్స్ కానీ అంతా కూడా బాగుంది. స్క్రీన్ వేయించుకున్నాడు, బకెట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా 5 లక్షలు తిరిగినా కార్ రూఫ్ నాకు నీట్గా అనిపిస్తుంది. ఎటువంటి షేడింగ్స్ మరకలు అయితే ఏం లేవు కారుకి. కొద్ది ఎక్స్టీరియర్ ఒకటి ఫెండర్ ఒకటి మార్చారు మరి రీసెంట్గా, అదేదో సొట్టబోతే ఫెండర్ ఒకటి మార్చారంటే దాని పెయింట్ అయితే వేపియలేదు. బండి అయితే చాలా బాగుంది. స్విఫ్ట్ డిజైర్లు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, 5 లక్షలు తిరుగుతాయి. 5 లక్షలు కాదు ఇంకా ఎక్కువే తిరుగుతాడు అన్న నాకు తెలిసి. ఇప్పుడు 5 లక్షలు తిరిగిండు, ఇంకా బండి బోర్ చేయించాల్సిన అవసరం కూడా లేదు. కొంతమంది అంత తిరుగుతాయా అని అనుకుంటారు, అందుకనే చూడండి రీడింగు కొన్ని చూడండి చూపిస్తున్నాను ఒక్కసారి. 3,89,394 కిలోమీటర్లు తిరిగింది. క్లారిటీ వచ్చింది కదా. అంటే లక్ష రూపాయలు, సారీ లక్ష అనేది వెనకాల చేసింది, అంటే 5 లక్షలు తిరిగింది. ఇంకా తిరుగుతుంది బండి, ఇంకా తిరిగిద్ది కూడా. మీకు డౌట్ని క్లారిఫై చేయడానికి నేను ఈ వీడియో చేయటం అయితే జరుగుతుంది. అలాగే ఇనోవా, మా పాల్వంచలో ఇనోవా క్యాబ్కే తోలుతాడు. దాదాపుగా ఆయన 2012 నుంచి ఏమో తోలుతాడు. 8,50,000 కిలోమీటర్లు తిరిగింది. ఇప్పుడు కూడా బండి కత్తి లెక్కుంది, నెంబర్ 1గా అయితే ఉంది బండి. 8,50,000 తిరిగినా కూడా ఆయన కూడా same time to time servicing చేస్తాడనమాట బండి. ఆ 8,50,000 కూడా అంతే ఉంచిండు, ఆయన ట్యాంపరింగ్ కూడా చేయలేదు. బండి అమ్ముతారా అంటే నాకేం అవసరం బండి అమ్మాల్సిన అవసరం, ఇటువంటి మళ్ళీ బండి దొరకదు అని ఆయన నేను ఒకసారి అడిగితే నేను అమ్మను బండి అని అన్నాడు. అట్లాగే బండ్లు మనం జాగ్రత్తగా పెట్టుకుంటే మాత్రం ఏ బండి అయినా నెంబర్ 1గా అయితే తిరిగిద్ది, ఆ విషయంలో ఎటువంటి డౌట్ లేదు. అన్న మీ పేరేం పేరు అన్న?
హనుమంతరావు.
హనుమంతరావు. ఓకే హనుమంతరావు అన్న, ఎక్కడ మంది?
విజయవాడ అన్న, లోకల్, పైపుల్ రోడ్.
ఎక్కడో ఇల్లు పైపుల్ రోడ్డా? పైపుల్ రోడ్ ఐడియా ఉంది నాకు. పైపుల్ రోడ్డు హనుమంతరావు అన్నయ్య పేరు. అన్నయ్య ఒకసారి మా సబ్స్క్రైబర్స్ హాయ్ అని చెప్పు.
హాయ్.
ఓకే, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. సరదాగా మీకు ఇటువంటి వీడియోస్ నచ్చితే మాత్రం అప్పుడప్పుడు వీడియో తీస్తాను. అందరూ సంక్రాంతి పండుగని హ్యాపీగా సంతోషంగా జరుపుకోండి. అలాగే ఇప్పుడు కొత్త అల్లుళ్ళు, మీ ఇళ్ళకి కొత్త అల్లుళ్ళు వస్తారనమాట. అలాగే కొత్త కోడళ్ళు కూడా వస్తూ ఉంటారు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు మంచిగా జరుపుతూ ఉంటారు. నేను కొత్త అల్లుడిని అయితే కాదు, పాత అల్లుడినే. నన్ను పిలిచే వాళ్ళు కూడా కొద్దిగా తక్కువే.
రేపు కోడి పందాలకు వెళ్తాను నేను కూడా సరదాగా. కోడి పందాలకు వెళ్ళి మా అన్నయ్య వాళ్ళతో ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా హ్యాపీ చేయండి. మరీ డబ్బులు అయితే ఎక్కువ వదిలించుకోకండి. నేను ఒక డబ్బులకి విలువనిస్తాను, ఒక 2000 3000 పెడతాను. వస్తే వచ్చే, పోతే పోయి. ఎప్పుడూ లాస్ అయితే రాదు. పెట్టిన డబ్బులే మళ్ళీ ఇదే విధంగా అదే డబ్బులు మళ్ళీ ఇంటికి తీసుకొని రావటం అయితే జరిగింది. ఎంజాయ్ అయితే చేస్తాను. అందరికీ మళ్ళీ ఒకసారి happy Kanuma, happy Sankranti, happy Bhogi. ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే మాత్రం పండుగ విషయాలలో నన్ను క్షమించగలరు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్.